అంటే ఒక సామాన్యుడికి అసామాన్యుడికి మధ్య డిఫరెన్సు అది ఐక్యూ లెవెల్స్ కాదండి. ఒక జీనియస్ success అవుతుంది అనుకోకండి. నాకు చాలామంది జీనియస్లు తెలుసు, పని పాట లేకుండా ఇంట్లో కూర్చున్నారని. నాకు చాలామంది సామాన్యులు తెలుసు అండి, వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీ ఓనర్స్ అయ్యారు, పెద్ద పెద్ద మెడికల్ కాలేజీ ఓనర్స్ అయ్యారు, అమెరికాలో ఉన్నారు, కెనడాలో, ఇండియాలో. సో అమెరికాలో ఉన్న వాళ్ళందరూ తెలివైన వాళ్ళు అనుకోకండి. అక్కడ అమెరికాలో సామాన్యుడు కూడా అక్కడికి వెళ్ళి డబ్బు సంపాదించగలుగుతాడు. ఇక్కడ చాలా జీనియస్లు కూడా తక్కువ డబ్బుతోటి అలాగే ఉండబోతున్నారు. అంచేత ఏంటంటే మనం క్రియేట్ చేసుకోవాలి. So number one is a don't wait for opportunity. అవకాశం కోసం ఎదురు చూడదు. అవకాశం నాకు లేదు, అవకాశం నాకు లేదు, అవకాశం లేదు, ఎంతకాలం కూర్చుంటారు? అవకాశాలు రావండి. వస్తే సంతోషం అండి. ఒకవేళ రాలేదనుకోండి, you to create. దారి ఉందా వెళ్ళు, దారి లేదా ఆ దారిని నువ్వే వేసుకోరా అంటారనమాట సైకాలజీలోని ఫిలాసఫీలోని. You create a path. So don't wait for opportunity, create it. Don't wait for opportunity, create it. Dream bigger. బాగా కలలుగాను మీరు బాగానే కంటారు, బట్ అంతే టైంలో do bigger. అరే బాబు, చాలామంది ఇన్ని కలలు కనేస్తారు, ఎఫర్మేషన్స్ పేరుతోటి మరొకటి పేరుతో ఇంకోటి ఓ బోల్డ్ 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 కనేస్తారు. అన్ని కలలు సరే, dream bigger, do bigger. ఇవి మీకు పెడతాను, స్లైడ్స్ పెడతాను పక్కన. Dream bigger, do bigger. Your limitation is only your imagination. నేను తక్కువ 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 అనేది అది నిజం కాదు, అది నీ ఊహ మాత్రమే. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం అనేది నిజమైన తక్కువ కాదండి. అది నువ్వు తక్కువ అని ఊహించుకుంటున్నావు. Your limitation is only your imagination. Make your own magic. నువ్వు నలుగురిలో నారాయణ, గుంపులో గోవింద, వలకట్ల వంకాయగడ ఉండద్దు. Do something bigger than what you think. అందరూ అనుకున్న దానికంటే భిన్నంగా చేయి, నువ్వు అనుకున్న దానికంటే భిన్నంగా చేయి. Make your own magic. ఏదో ఒకటి చెయ్యి, డెఫినెట్గా నువ్వు గొప్పడు అయిపోతావు, మామూలుగా వదండి. So you are capable of all things good. మంచి పనులు చేయడానికి యువర్ సమర్థవంతుడివి, successful person. If you work really hard and are kind, amazing things will happen. నువ్వు బాగా కష్టపడి వాటిని నిజం చేసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు నిజంగా నిజాలై కూర్చుంటాయి. If you work really hard, నిజంగా మీరు కష్టపడితే, and are kind, amazing things will happen. పెద్ద పెద్ద ఘనకార్యాలన్నీ కూడా ఆటోమేటిక్గా నీకు నెరవేరుతాయి. Today is a perfect day to just be happy. ఈరోజు రేపు ఆనందంగా ఉంటాను, ఎల్లుందంగా అంటాను, success వచ్చాక ఆనందంగా ఉంటాను, డబ్బులు వచ్చాక ఆనందం ఉంటాను, మరొకటి వచ్చాక ఆనందం ఉంటాను, ఇది కాదండి.
రేపు ఉందో లేదో ఎవరికీ తెలియదు. Tomorrow is mystery. నిన్న నిన్నట్లాగా నువ్వు వెళ్ళవు. Past is history. ఈరోజు మాత్రమే నీ చేతులు ఉంది. Perfect day. ముహూర్తాలు పెట్టద్దండి. మంచి రోజు కాదు, మంచి కాలం కాదు, దుర్ముహూర్తం, చెడు ముహూర్తం అవి కాదండి. This is your perfect day. నవ్వుని లవ్ చెయ్యి. చాలా ఆనందంగా ఉండడం కోసం, సంతోషంగా ఉండడానికి, ఏదో ఒక మంచి పని చేయడం కోసం ఈరోజు ప్రారంభించండి. Life is an adventure but not every one is a Columbus. చాలా బాగుంది కదా ఇది. Life is an adventure నిజమే, ప్రతి ఒక్కరు కొలంబస్ కాదు. ఎందుకు? అందరి జీవితాలు కూడా అడ్వెంచరస్గా ఉంటాయి. కొలంబస్ ఎందుకంటే కొలంబస్ పైనీర్ అయ్యాడు. మీరు ఏదో ఒక రంగంలో కొలంబస్లా ప్రయత్నిస్తే అందరి జీవితంలో కానీ ఘనకార్యాలు సాధించలేకపోవచ్చు. కొంతమంది జీవితాలు ఎందుకు అవుతున్నాయి, ఎవరైతే పైనీరో వాడినే గుర్తుపెట్టుకుంటారు, కొలంబస్నే గుర్తుపెట్టుకుంటారు. అందరినీ కొలంబస్ తర్వాత వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది ఇండియా వచ్చి వెళ్ళిపోయి ఉంటారు, అరే అమెరికా వచ్చి వెళ్ళిపోయి ఉంటారు, వేరే దేశం వచ్చి వెళ్ళిపోయి ఉంటారు. అందరూ ఎందుకు గుర్తులేరు? ఎందుకు గుర్తులేరు అంటే పైనీర్లనే గుర్తుపెట్టుకుంటారు. మీరు మీ రంగంలో పైనీర్ అయితే గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అదే do what you like, like what you do, do what you like. నీకు ఇష్టమైందే పని చేయి, తప్పదు అని వేరే పని చేస్తున్నారు అనుకుంటే లైక్ what you do, నువ్వు చేసే పనిని ఇష్టపడు. కొంతమంది ఏడు కొట్టు మొక్కలతో భగవంతుడా అని అంటుంటారు. అది నీకు నచ్చిన పని చేయి, బాగా లవ్ చేసిన పని చేయి, డెఫినెట్గా అది పని చేసినట్టు ఉంటుందండి, జీవించినట్టు ఉంటుంది, మరణించినట్టు ఉండదు. పొరపాటున ఆ పనిగానే నీకు నచ్చకపోతే ఆ పనిగానే నీకు నచ్చకపోతే చేసే పనిని ప్రేమించండి. తప్పనిసరి పరిస్థితుల్లో చేసే పనిని ప్రేమించాలి కానీ ఏడుపు కొట్టు మొక్కలతో కాదు. Every accomplishment starts with the decision to try. ఎంత పెద్దగా అయినా సరే ప్రయత్నంతో స్టార్ట్ అవుతుంది. ఏ ప్రయత్నం చేయకండి విజయం రాలేదు, విజయం రాలేదు, విజయం రాలేదు అని కూర్చోద్దండి. ప్రయత్నం చేయి, ఏదో ఒక ప్రయత్నం చేయి, అది ఫెయిల్ అవ్వచ్చు, success, that is doesn't matter. So genius is one percent inspiration, ninety nine percent perspiration. మేధావులు, మహానుభావులు, గొప్పవాళ్ళు, నాయకులు ఒకే ఒక వన్ పర్సెంట్ inspiration, నేను ఇచ్చే ప్రేరణకి, నేను ఇచ్చే స్ఫూర్తికి తొంభై తొమ్మిది శాతం వాళ్ళు కష్టాన్ని, పెర్స్పిరేషన్ అంటే చెమట అని అర్థం. అంటే దేనికి చూపిస్తారు? చెమట చిందించాని అంటారు. చెమట చిందించడం అంటే అర్థం ఏంటంటే కష్టపడ్డా అని అర్థం. సో పెర్స్పిరేషన్ అంటే చెమట, తొంభై తొమ్మిది పర్సెంట్ చెమట అనకండి. కొన్ని పర్యాయ పదాలు అలాగే ఉంటాయి. పెర్స్పిరేషన్ అంటే చెమట. చెమట ఎవరు సంధిస్తే వాళ్ళకి success వస్తుంది అంటే ప్రాక్టీస్ are effort are కృషి ఉంటే మనుషులు ఋషులు. Work until your idols become your rivals.
నువ్వు ఎవరైతే అభిమానంగా చూస్తున్నావో, ఎవరైతే నువ్వు ఫాలో అవుతున్నావో వాళ్ళు నీకు శత్రువులు ఆర్ లేదంటే అపోనెంట్ are competitors అయ్యేదాకా నువ్వు కష్టపడమంటారు. నువ్వు పలానా వ్యక్తి నువ్వు చాలా ఇష్టపడుతున్నావు అనుకోండి, వాడికంటే నువ్వు పెద్ద ఎదినా వాడికి లెవెల్కి నువ్వు ఎదిగినా వాడు నువ్వు పోటీ అవుతారు. వాళ్ళు నిన్ను చూసి శత్రువుగా ఫీల్ అయ్యేంత కక్షను పెంచేసుకోవాలన్నమాట. మొట్టమొదటి నీకు ఒక పలానా నటుడు అంటే ఇష్టం అనుకోండి, వాడిని ఆరాధిస్తావు, వాడు ప్రేమిస్తావు, వాడు గౌరవిస్తావు. బాగా కష్టపడి నువ్వు పైకి వెళ్ళావు అనుకోండి, వీడు ఇప్పుడు ఏమవుతాడు, నీ కాంపిటేటర్ అవుతాడు. నిన్ను ఎప్పుడైతే రైవల్ అని అనుకుంటున్నాడో నువ్వు ఎదిగిపోయినట్టు అర్థం. సో నువ్వు success రావాలంటే నీ గురువుల్లో, ఆదర్శవంతులో, రోల్ మోడల్లో వాళ్ళు నిన్ను చూసి కుళ్ళిపోయేంత కష్టపడు, నువ్వు డెఫినెట్గా success అయినట్టు అర్థం. ఆ సక్సెస్ని ముందు ఇంక ప్రపంచంలో ఏది ఉండదు, చాలా దానికి ఒక ఆ కిక్కే వేరే ఆ టైప్ అనమాట. If లై if sky is the limit then go there. ఆకాశం నీ హద్దురా, ఆకాశం విడవద్దురా అన్నాం కదా. నీ ఆకాశం నీ వద్దు అని అనుకున్నప్పుడు, హద్దు అని అనుకున్నప్పుడు, ముద్దు అని అనుకున్నప్పుడు then go there, వెళ్ళిపో, ఆ లెవెల్కి వెళ్ళిపో. అదే పెద్ద గోల్ పెట్టుకో. నువ్వు ఇండస్ట్రియలిస్ట్ అవుతున్నావా, అదే పెద్ద గోల్ పెట్టుకో. సీఈఓ అవుతాను అనుకో, అదే పెద్ద గోల్ పెట్టుకో. చదువులో ఆకాశం వద్దు అనుకుంటే ఆకాశం వద్ద చదువు చదివేసాయి. డబ్బు సంపాదించు, డబ్బు సంపాదించు. ఇంకేం చేయాలనుకుంటే చారిటీ అయితే చారిటీ చేయి. ఏది ఆకాశం నువ్వు వద్దనుకుంటున్నావో ఆ హద్దు దగ్గరికి వెళ్ళడానికి ఒక గోల్ పెట్టేసుకో. You only fail when you stop trying. అసలు ఓడిపోయింది ఎవరండి? నువ్వే. నువ్వు ప్రయత్నించడం ఆపితే నువ్వు మాత్రమే ఫెయిల్ అయినట్టు. ప్రపంచంలో ఎవడు నిన్ను ఫెయిల్ చేయలేదండి. అది నీ నీ చేతకానితనం కావచ్చు, నీ అశ్రద్ధ కావచ్చు, నీ బద్ధకం కావచ్చు కావచ్చు నీ సోమరితనం కావచ్చు, నీ లేజినెస్ కారణం కావచ్చు, నువ్వు ప్రయత్నించడం ఆపేసావు, భయపడి కూడా కావచ్చు. So you only fail when you stop trying. So నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం ఆపేస్తావో అప్పుడు నువ్వు మాత్రమే ఫెయిల్ అవుతావు. ప్రపంచం అందరూ కూడా ముందుకెళ్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, వాళ్ళు ముందుకెళ్తారు. A little progress each day adds up to big result. కొంచెం కొంచెం ప్రాజెక్ట్, కన్సిస్టెన్సీ, నిరంతర ప్రయత్నం, కొంచెం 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 ప్రోగ్రెస్ అవుతే మెల్లి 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 పెద్ద రిజల్ట్స్ వచ్చేస్తాయి అనమాట. ఏడాన్ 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 ఏడా రోజుకి ఎయిటీన్ మినిట్స్ కన్నా ఏదో ఒక విషయంలో నువ్వు ప్రయత్నిస్తే సంవత్సరం వచ్చేటప్పటికి ప్రపంచంలో తొంభై శాతం మంది కంటే నువ్వు ఆ రంగంలో గొప్పవాడుగా ఉంటావు. అంతేకాని నైట్ నైట్ అన్నీ అయిపోవాలని కోరుకోకండి. ఈ రోజు కంటే రేపు ఎంతో కొంత నిన్ను మెరుగులు దిద్దుకో, ప్రోగ్రెస్ అవుతుండు, అది పెద్ద రిజల్ట్స్ కారణం అవుతుంది. Failure is simply the opportunity to begin again, this time more intelligently. Failure అంటే బాధపడుతూ కూర్చోద్దండి. ఈసారి ఇంకాస్త తెలివిగా, ఎంత పర్ఫెక్ట్గా, ఇంకా బాగా, ఇంకా బుర్ర పెట్టి ప్రయత్నించు అని అర్థం. అంతేకాని ఫెయిల్యూర్ అయితే ఏడుతూ కూర్చోమని కాదనమాట. ఎక్కడో తప్పు జరిగింది, తప్పును దిద్దుకోని. Let your dreams be bigger than your fears.
మీరు ఎంత పెద్ద కలలు కనాలంటే మీ భయం కంటే పెద్ద కలలు కనాలి. నీకు ఎంత భయాలు ఉన్నా అంతకంటే పెద్ద కలలు కనాలి, అవన్నీ నిజమైపోతాయి. సో ఇవన్నీ కూడా స్లైడ్స్ని ఎప్పుడో తయారు చేసుకున్నవి, ఇవన్నీ సక్సెస్ఫుల్గా ఉండడానికి ఉపయోగపడతాయి. ఇవన్నీ మీరందరూ గొప్ప అవ్వాలండి, అలా ఊరుకోవద్దండి. నేను inspiration క్రియేట్ చేస్తానంటే దానికి మీరు పెరిస్పిరేషన్ పెట్టాలి. success అవ్వాలంటే అన్నింటిలోనూ success అవుతారు, ఎవరు కూడా వెనకబడలేదు, ఎవరు కూడా జీరో కాదండి. అందరూ మీరందరూ హీరోలు. నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మిమ్మల్ని మీరు నమ్మండి. కడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలని ఫీల్ అవ్వండి. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. అండ్ ఆల్సో ఏదైనా డౌట్ వస్తే రాయండి, కొత్త వీడియో కావాలని రాయండి. Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఉందిలే మంచి కళ్ళు ముందు ముందుగా. Success is yours. మీరే విజేతలు, మీరే విజేతలు. You are the winner, you are the winner, you are the winner. నమస్తే.